వైసీపీ ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ ఇటీవల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై చేసిన వ్యాఖ్యలు తీవ్ర ఉద్రిక్తతలకు దారితీశాయి. ఈ వ్యాఖ్యలను ఖండిస్తూ పుట్టపర్తి టీడీపీ నేతలు గురువారం ఆందోళనకు దిగారు. పట్టణంలోని సత్యమ్మ సర్కిల్ వద్ద భారీగా చేరిన టీడీపీ కార్యకర్తలు రమేష్ యాదవ్ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. తర్వాత రమేష్ యాదవ్ ఫోటోను కాల్చి చిత్రాలను దహనం చేశారు. ముఖ్యమంత్రి అవమానపరిచినందుకు వెంటనే క్షమాపణలు చెప్పాలి అని డిమాండ్ చేశారు. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ కార్యకర్తలు తీవ్రస్థాయిలో ఉద్యమిస్తారని ఈ సందర్భంగా టీడీపీ జిల్లా కార్యదర్శి మరియు పులివెందుల నియోజకవర్గ అబ్జర్వర్ సామకోటి ఆదినారాయణ మాట్లాడుతూ రాష్ట్ర ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా రమేష్ యాదవ్ ప్రవర్తించారని, ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు సహించబోమని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఐటీడీపీ అధ్యక్షులు జయప్రకాష్ చౌదరి, నాలుగో ward incharge Bhimineni Kishtappa, I T D P Sai Kumar, Narayana Swamy, Ramana, Chennappa, Narayana, Ramanareddy, Ramakrishna, Kishtaiah, Pothanna, Manoj, Gangadri తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నలభై సంవత్సరాలు పైన రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి వ్యక్తి. ప్రపంచ దేశాల్లో ఎక్కడికి పోయినా కూడా చంద్రబాబు నాయుడు గారు అంటే గౌరవము, అభిమానము. ప్రపంచ దేశాల ముఖ్యమంత్రులు సైతం మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారిని చూసి నేర్చుకుంటున్నటువంటి సమయం, లోటు బడ్జెట్ ఉన్న సమయంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా రాష్ట్రాన్ని పరుగులు ప్రశ్నిస్తున్నటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈ రోజు శాసన మండలిలో ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ అనే రాజకీయ పరిజ్ఞానం లేనటువంటి వ్యక్తి ఒక నామినేటెడ్ ద్వారా నువ్వు ఎమ్మెల్సీ అయినావు. అది గుర్తు పెట్టుకోకుండా చంద్రబాబు నాయుడు గారి గురించి, సూపర్ సిక్స్ పథకాల గురించి చంద్రబాబు నాయుడుకి సవాల్ ఇసిరే అంత దమ్ము ధైర్యం నీకు లేదు. నీకు దమ్ము ఉంటే, నీకు ధైర్యం ఉంటే రా ప్రజల్లోకి, ప్రజలను అడుగుదాం. ఈ రాష్ట్రంలో పదహైదు నెలలు అయితే మేము అధికారంలోకి వచ్చి పరిపాలన పరుగులు పెట్టిస్తాం. ఎక్కడ చూసినా అభివృద్ధి ఉంది. మీరు ఐదు సంవత్సరాల్లో అభివృద్ధిని గాలి వదిలేసి మీరు విలాసవంతమైనటువంటి హైదరాబాద్ లో ఉండి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతారు. రమేష్ యాదవ్ చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడిన మాటలు వెనక్కి తీసుకొని నువ్వు క్షమాపణ చెప్పాలి. ఈ రాష్ట్ర ప్రజలందరికీ ఒకటే తెలియజేస్తున్నా, చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి రాజకీయం అనుభవం అంతా కూడా వయసు లేదు. వీళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడతారు. రాష్ట్ర ప్రజలు గమనించుకోవాలి. ఓట్లు అడిగేకొచ్చినా లేదా ప్రజల్లో తిరిగినా కూడా మీరే వెనక్కి తిరగాల. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని అంటే రాష్ట్రంలో ప్రజలను అన్నట్లే రాష్ట్ర ప్రజల్ని కాపాడే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఎవరైనా మాట్లాడితే వాళ్ళకి బుద్ధి చెప్పాలని చెప్పి తెలియజేస్తున్నా.